Hi friends, welcome to JANU'S KITCHEN. ఈ వీడియోలో మనం పితృదోషం నుండి ఉపశమనం పొందడానికి సోమవతి అమావాస్య రోజున ఏ వస్తువులు దానం చేయాలి అనే విషయం గురించి తెలుసుకుందాం. హిందూ మత విశ్వాసాల ప్రకారం అవసరమైన వారికి దానం చేయడం చాలా పవిత్రమైందిగా పరిగణించబడుతుంది. దానం చేసిన వ్యక్తులు పుణ్య ఫలితాలను పొందుతారు. హిందూ మతంలో పౌర్ణమి, అమావాస్య తిథులలో దానానికి ప్రత్యేకమైన ప్రాముఖ్యత ఉంది. అంతేకాదు, సోమవతి అమావాస్య రోజున పూర్వీకులకు శ్రాద్ధ కర్మలను నిర్వహించి నైవేద్యాలు సమర్పించడం వల్ల పూర్వీకులు ప్రసన్నులు అవుతారు. అలాగే ఈ రోజున నదీ స్నానం చేసి కొన్ని ప్రత్యేకమైన వస్తువులను దానం చేసిన వారికి కూడా పితృదోషం నుండి విముక్తి లభిస్తుంది. ఈ సంవత్సరం మార్గశిర మాసంలో సోమవతి అమావాస్య డిసెంబర్ ముప్పైవ తేదీ సోమవారం వచ్చింది. ఇప్పుడు మనం సోమవతి అమావాస్య రోజున ఏ వస్తువులను దానం చేయాలి అనే విషయం గురించి తెలుసుకుందాం. సోమవతి అమావాస్య రోజున నల్ల నువ్వులను దానం చేయడం చాలా పవిత్రమైందిగా భావిస్తారు. పూర్వీకులను ప్రసన్నం చేసుకోవడానికి అశుభ శక్తుల నుండి రక్షించమంటూ నల్ల నువ్వులను దానం చేస్తారు. ఈ రోజున తలస్నానం చేసిన తర్వాత నల్ల నువ్వులను దానం చేయడం వల్ల పితృదోషం తొలగిపోయి జీవితంలో సుఖ సంతోషాలు, శ్రేయస్సు కలుగుతాయి. సోమవతి అమావాస్య రోజున పూర్వీకులకు పిండ ప్రదానం చేసిన తర్వాత వారిని స్మరించుకోవాలి. తెలిసి తెలియక చేసిన తప్పులు ఉంటే క్షమించమని కోరుకోవాలి. పూర్వీకుల ఆశీర్వాదం కోసం ప్రార్థించాలి. దోతి, పంచ, చొక్కా మొదలైన వస్త్రాలను దానం చేయాలి. ఇలా చేయడం వల్ల పూర్వీకులు సంతోషిస్తారు, వారి ఆశీర్వాదాలను అందిస్తారు. సోమవతి అమావాస్య రోజున ఏడు రకాల ధాన్యాలను దానం చేయడం చాలా శుభప్రదంగా భావిస్తారు. ఇందులో బియ్యం, గోధుమలు, మినుములు, నల్ల శనగలు, తెల్ల నువ్వులు, పెసలు, మొక్కజొన్న మొదలైనవి ఉన్నాయి. ఇందులో బియ్యం శుభప్రదంగాను, గోధుమలను జీవితానికి ఆధారంగాను పరిగణిస్తారు. వీటిని దానం చేసిన వ్యక్తి తన పూర్వీకుల నుండి ఆశీర్వాదం పొందుతాడు అని విశ్వాసం. మార్గశిర మాసం సంవత్సరంలో చివరి అమావాస్య తిథి సోమవారం కావడంతో దీని ప్రాముఖ్యత మరింత పెరిగింది. సోమవతి అమావాస్య రోజున శివుడిని, పార్వతిని పూజించడం చాలా శ్రేయస్కరం. ఎందుకంటే ఈ రోజు శివునికి అంకితం చేయబడింది. ఈ రోజున శివుణ్ణి పూజించడం వల్ల ఇంట్లో సుఖ సంతోషాలు, శ్రేయస్సు లభిస్తాయి అని నమ్ముతారు. అంతేకాదు, సోమవతి అమావాస్య రోజున నదీ స్నానం చేసి పూర్వీకులకు తర్పణం, పిండ ప్రదానం చేయడం వల్ల పితృదోషం నుండి విముక్తి లభిస్తుంది. ఈ వీడియోలో మనం పితృదోషం నుండి ఉపశమనం పొందడానికి సోమవతి అమావాస్య రోజున ఏ వస్తువులు దానం చేయాలి అనే విషయం గురించి తెలుసుకున్నాం కదా. మరో మంచి వీడియోతో మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.